హాయ్ అండి అందరికీ. నేను రీసెంట్గా డిమార్ట్ విజిట్ చేశాను. డిమార్ట్ అని చెప్పి కేక్ చూపిస్తాను అనుకుంటున్నారా? డిమార్ట్కి వెళ్ళాలంటే, షాపింగ్ చేయాలంటే చాలా ఎనర్జీ కావాలి. అందుకే ఫస్ట్ కేక్ తినేసి, రెడ్ వెల్వెట్ కేక్, డిమార్ట్కి వెళ్ళాము మేము. డిమార్ట్లో ఫస్ట్ ఫస్ట్ నేను లాస్ట్ ఫ్లోర్కి వెళ్ళిపోయాను, అంటే ఫోర్త్ ఫ్లోర్. అందులో ఈ క్లోత్స్, ఫ్రాక్ అనిపించింది, కొంచెం ఇంట్రెస్టింగ్ అనిపించింది, మంచిగా అనిపించింది, పోస్ట్ చేస్తున్నాను. ఫ్రాక్ ప్రైస్ వచ్చేసి ఫోర్ నైంటీ నైన్. మీరు డిమార్ట్కి వెళ్తే చూడండి కంపల్సరీ, మీరు నాకు తెలిసి మీకు కూడా కనిపిస్తుంది. ఒకవేళ నచ్చితే తీసుకోండి. ఇది ఇంకొక ఫ్రాక్. ఇది డిమార్ట్లో చూసిన ఇంకొక ఫ్రాక్ అండి. డిమార్ట్లో చూసిన ఇవి ఇవి డిమార్ట్లో చూసిన టాయ్స్ అండి. కిడ్స్ కోసం ఎన్ని టాయ్స్ ఉన్నా సరిపోవు. అందుకనే నేను ఫస్ట్ టాయ్స్ టాయ్స్ కోసం అయితే మెయిన్గా డిమార్టే వెళ్తాను. ఎందుకంటే ప్రైస్ రీజనబుల్ అనిపిస్తుంది. బయట టాయ్స్ కాస్ట్ అయితే నాకు చాలా ఎక్కువ అనిపిస్తుంది కదండి. మీకు అలానే అనిపిస్తే కామెంట్ చేయండి. మీరు కూడా డిమార్ట్లోనే టాయ్స్ కొంటారా లేక బయట ఎక్కడైనా తీసుకుంటారా? ఎందుకంటే కిడ్స్కి ఎన్ని టాయ్స్ ఉన్నా సరిపోవు. కొన్ని రోజులే ఆడతారు, బోర్ కొట్టేస్తుంది. మళ్ళీ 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 ఎలా కొనాలంటే మాత్రం ప్రైస్ రీజనబుల్ ఉండాలి. కాబట్టి నేను డిమార్ట్లోనే పర్చేస్ చేస్తాను మ్యాక్సిమం. ఇవన్నీ డిమార్ట్లో కనిపించిన కొన్ని టాయ్స్ అండి మీకోసం. ఇది pen pencil holder fifteen rupees అంట. భలే అనిపించింది మిక్కీ మౌస్. ఇది రిటర్న్ గిఫ్ట్ కింద కూడా వాడుకోవచ్చండి, చాలా బాగుంటుంది. ఇది కిచెన్ సెట్. మా అమ్మాయి కోసం అయితే ఎన్ని కిచెన్ సెట్లు కావాలో అసలు. మా అమ్మాయికి అయితే కిచెన్ సెట్ చాలా ఇష్టం. కిచెన్ సెట్ స్టీల్లో వచ్చింది, నేను ఎప్పుడు చూడలేదండి స్టీల్ రావడం, ఫస్ట్ టైం చూస్తున్నాను. అందుకే ఇంట్రెస్టింగ్ అనిపించి పెట్టాను. ఇవి ఇవి జ్యూసెస్ కోసం, జ్యూ జ్యూసెస్ జ్యూస్ సమ్మర్లో జ్యూసెస్ అవసరం కదా ఎక్కువ, జ్యూస్ పోసుకొని అట్లా స్ట్రా కూడా ఇచ్చారు చూడండి. డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి. ఇట్లా కలర్ఫుల్ ఉంటే ఇంత పిల్లలకి ఇష్టం ఉంటుంది కదా. ఒక్క గ్లాస్ ప్రైస్ వచ్చేసి ట్వంటీ రూపీస్, నైన్టీన్ రూపీస్ అది. చాలా కాస్ట్ చూశాను. DMartలో అయితే ఇది నైంటీ నైన్ రూపీసే ఉందండి. క్వాలిటీ కూడా చాలా బాగుంది. మనకి బడ్జెట్లో కావాలంటే అక్కడే తీసుకోవాలి. ఇది లెమన్ స్క్వీజర్ ప్లస్ బత్తాయి కూడా స్క్వీజ్ చేసుకోవచ్చు. టూ టైప్స్ అండి, టూ ఇన్ వన్ స్క్వీజర్ అండి ఇది. సమ్మర్ కదండి, జ్యూసెస్ ఎక్కువ తాగాలి, నిమ్మకాయ నీళ్ళు కూడా తాగాలి, బత్తాయిలు ఉంటే బత్తాయి జ్యూస్ కూడా తాగాలి. సో ఇది అందుకోసం ఇది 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 కొంచెం భలే అనిపించింది, అందుకే మీకోసం పోస్ట్ చేస్తున్నాను. ఇది ఎలా వాడాలో చూపిస్తున్నాను, ఒకసారి చూడండి. అందులో అక్కడ బత్తాయి పెట్టేసి ఇలా తిప్పడమే అంతే, స్క్వీజ్ అయిపోతుంది, రసం జ్యూస్ వచ్చేస్తుంది. ఇది డాల్ అండి, ఎంత క్యూట్గా ఉందో. ఆడపిల్లలు కిడ్స్ ఉంటే మాత్రం ఎన్ని డాల్స్ ఉన్నా సరిపోవు. మా అమ్మాయికి అయితే డాల్స్ అంటే మస్తు ఇష్టం. ఇది ఒకటి blow pipe forty nine rupees. నేను అమెజాన్లో చూశాను, మా అబ్బాయి కోసం తీసుకున్నాను కూడా. వన్ ఫిఫ్టీ ఉండే, ఇక్కడైతే ప్రైస్ చాలా తక్కువగా ఉంది, ఫార్టీ నైన్ రూపీస్ అంట. ఎవరికైనా అవసరం ఉంటే డీమార్ట్కి వెళ్ళి తీసుకోండి. ఇగో నేను ఏమేమి టాయ్స్ తీసుకున్నానో అవన్నీ చూపిస్తున్నాను. ఆ బ్లో పైపు, కిచెన్ సెట్, ఆ డాలు ఇవన్నీ.
ఇవన్నీ DMartలో ప్రైస్ మాత్రం రీజనబుల్ ఉందండి, అందుకే మేము ఎక్కువ DMartలో టాయ్స్ కొంటాను నేనైతే. ఇవన్నీ pen hold, pen pen pencil, eraser, stationery సామాన్ కోసం. అంగో అలా తిప్పుతూ కూడా ఆడుకోవచ్చు, భలే ఇంట్రెస్టింగ్గా ఉంది. నాకు ఇందులో మాత్రం వైట్ కలర్ నచ్చిందండి. కలర్స్ అన్నీ ఉన్నాయి చూడండి. ఇది ఒక ఇదొకటి నేను చూసింది DMartలో ఒక ఇంట్రెస్టింగ్గా కొంచెం అనిపించింది. నెక్స్ట్ ఇవన్నీ. నెక్స్ట్ ఇవి హ్యాండ్ బ్యాగ్స్ చూడండి. ఫస్ట్ ఫస్ట్ మీకు హ్యాండ్ బ్యాగ్ చూడగానే ఏమనిపించిందో కామెంట్ చేయండి. నాకైతే ఈ హ్యాండ్ బ్యాగ్ చూడగానే పూల చెట్లు, పూల కుండీలు వేడాలు తీస్తారు చూడండి బయట, అలా అనిపించింది అనమాట. ఇవి కొంచెం ట్రావెలింగ్కి మంచిగా అనిపిస్తాయి. ట్రావెలింగ్కి ఇలా కలర్స్ అంటే స్టైల్గా వేసుకుని వెళ్ళొచ్చు, బాగుంటుంది. భలే ఇంట్రెస్టింగ్గా అనిపించింది, అందుకే మీకోసం పోస్ట్ చేస్తున్నాను. అది డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి, నలుగురు ఫ్రెండ్స్ ఉంటే వేసుకుని వెళ్ళొచ్చు నలుగురు. ఇది ఇంకొక వాటర్ బాటిల్, ప్రైస్ వచ్చేసి త్రీ ఫిఫ్టీ. ఇది ఎండాకాలం కదండి, సెవెన్ ఏఎంకి ఎంత, ఎయిట్ ఏఎంకి కొన్ని అట్లా టార్గెట్స్ పెట్టుకొని తాగాలని తాగాలని దాని మీద రాశారు. అది నాకు ఇంట్రెస్టింగ్గా అనిపించింది. ఎండాకాలం వాటర్ అయితే ఎక్కువ తాగాలండి, డిహైడ్రేట్ అవుతుంది. ఇది ఒక వాటర్ బాటిల్, ఇది కూడా భలే ఇంట్రెస్టింగ్ అనిపించింది నాకు. ఇది ఓపెన్ చేస్తే చూడండి, దీనికి చిన్నపిల్లల కోసం అలా పైప్ అది కూడా ఉంది, స్టాల్ టైప్లో కూడా ఉంది. దీనికి హ్యాండిల్ కూడా ఉంది, ఇట్లా మనం భుజానికి వేసుకెళ్ళొచ్చు. స్టార్టింగ్లో ఫ్రాక్ చూపించాను కదా, స్టార్టింగ్లో ఫ్రాక్ చూపించాను కదండి, దాంతోపాటు ఇంకో కలర్ కూడా కనిపించింది. అందుకే అవి రెండు పక్కన పక్కన పెట్టాను. ఏవి ఏది తీసుకోవాలో అర్థం కాలేదు. నాకైతే బ్లూ అనిపించింది, బట్ ప్రైస్ ఎక్కువ అనిపించిందండి. నేనైతే తీసుకోలేదు ఫ్రాక్స్, బట్ మంచిగా అనిపించాయి, మీకు చూపిస్తున్నాను అంతే. ఎయిట్ నైంటీ నైన్ అంట ప్రైస్ వచ్చేసి. మీరు DMart DMartకి వెళ్తే బట్ క్లోత్స్ కూడా తీసుకుంటారా తీసుకోరా? తీసుకుంటే మాత్రం కామెంట్ చేయండి. ఇది ఒక ఈ రెండు ఫ్రాక్స్ మంచిగా అనిపించి పోస్ట్ చేస్తున్నాను. ఇవి ఇయర్ రింగ్స్ అండి, టెన్ సెట్స్, రోజు ఒకటి పెట్టుకెళ్ళచ్చు. చాలా భలే ఉన్నాయండి. టెన్ పేర్స్ ఇచ్చారు హండ్రెడ్ రూపీస్కి, చాలా చాలా రీజనబుల్. అన్నీ మంచిగా ఉన్నాయి ఇయర్ రింగ్స్, చూడండి ఒకసారి. ఇవన్నీ ear ring sets ninety nine rupees. అక్కడ మీకు ప్రైస్ ట్యాగ్ కూడా కనిపిస్తుంది. ఇది ఒకటి కంబాక్స్, మ్యాజిక్ బస్ లాగా ఉంటుంది కంబాక్స్ పిల్లలకి. కంబాక్స్ కూడా కిడ్స్కి ఎన్నున్నా సరిపోవు, వెరైటీ వెరైటీలు కావాలన్నీ. సో మా అబ్బాయి చూపించి అమ్మ ఇది చూపించు చూపించు అంటే సరేలే అని ఇది కూడా పోస్ట్ చేస్తున్నాను. ఇది అంగో దాని మీద టేబుల్స్ కూడా ఉన్నాయి. ప్లస్ ఇక్కడ ఎరేజర్ ఉంది. మ్యాజిక్ బస్ బస్ టైప్లో ఉండే కంబాక్స్ ఇంట్రెస్టింగ్గా ఉంది. ఇది కూడా కొంచెం మెయిన్గా పిల్లలకి పెన్సిల్స్ కానీ ఇలాంటి కంబాక్స్లు కానీ ఇంట్రెస్టింగ్గా ఉండాలి.
చూడండి, అక్కడ పెన్సిల్ ఎలా పెట్టుకోవాలో, ఎలా ఓపెన్ చేయాలో అదంతా చూపిస్తున్నాను. ఇది ప్రైస్ దాని మీద వన్ ఎయిటీ నైన్ ఉంది, కానీ మాకు తక్కువనే పడింది, వన్ ఫిఫ్టీ.